నమస్తే దోస్తులు, ఇయ్యాల నా పెళ్లి రోజు. నేనైతే ఓళ్ళకి చెప్పలే. స్టేటస్ చూసి మా దోస్తుగాళ్ళు ఒక కేక్ తీసుకొని వస్తున్నామని గంటన్నర ముందు చెప్పిళ్ళు. ఇక నేను కూడా వాళ్ళు అత్తున్లని చెప్పి బిర్యానీ రెడీ చేసి పెట్టినా మా దోస్తుని పట్టుకొని. నా రూమ్లకైతే తోలుకపోలే, ఎందుకంటే నా రూమ్ లోపట్లు ఉంటుంది, ఇంట్లోకించి పోవాలా. ఇంతమంది పోతే ఇక రప్ప రచ్చన అవుతుంది. ఇక వీళ్ళందరినీ మా దోస్తుల రూమ్కు పట్టుకొచ్చిన. ఇగో ఇట్లా ఉంటాయి సౌదీ వాళ్ళ రూములు చూడుండ్లి. అంటే డ్రైవర్ రైస్ సౌదీలో డ్రైవర్ల రూమ్లు ఇలా ఉంటాయి చిన్నగా. ఇక ముగ్గురు నలుగురు అయితే అస్సలే మెస్ల రాదు, ఒక్కళ్ళు ఇద్దరు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు బిర్యానీ నేను రెడీ చేసింది అయితే రెడీ అయిపోయింది. అందులో ప్లాస్టిక్ కవర్ వేసేసిన, కింద ప్లేట్లు బ్లేట్లు ఏం లేవు. అందులో కింద ప్లాస్టిక్ వేసేసినాము, మీదికించి బిర్యానీ వేసేసినాము. మళ్ళా మేము కూల్ డ్రింక్స్ తెచ్చుకున్నాము. అంటే ఇక్కడ సౌదీలో కళ్ళు బుల్లు దొరకదు కదా, ఇక గోజుమా బీర్లు తెచ్చినాము. ఇవే 5 తెచ్చినాం, మంచికొకటి వేసేసినాం, గ్లాసులో పోసుకొని మంచిగా కళ్ళు లెక్క ఫీల్ అయ్యి తాగుడు ఉన్నది అన్నట్ల. ఇక్కడ కళ్ళు బిల్లు దొరకదు. ఇక తెచ్చిన కేకు తీసుకొచ్చి కట్ చేయాలి కదా, కేకు గింత చిన్నగా ఉన్నది ఏంటంటే ఇక ఇప్పటి మందం చిన్నగానే ఉంటుంది, అది అనుకోకుండా అయిపోయింది అన్నట్ల. నేనైతే ఎవరికి చెప్పలే, మస్తు మంది వస్తుండే. ఇక ఈ వీడియో చూసినాక నాకు చెప్పలేవు నాకు చెప్పలేవు అని ఏవో ఫుల్ అది చేస్తారు. ఇక మెసేజ్ల మీద మెసేజ్లు ఉంటాయి, ఫోన్ల మీద ఫోన్లు ఉంటాయి. చూడుండ్లి, ఇప్పుడైతే కేక్ కట్ చేసి వాళ్ళు బందోబస్తు తింటుండ్రు, నాకే ఇత్తలేరు. మళ్ళీ మీకు చెప్పంగానే ఇక మళ్ళీ ఇజ్జత్ పోతుందిరా అని చెప్పి నాకు ఇచ్చిండ్రు. ఇగో తింటున్నాము. తినుడు అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఏం చేసినాం, లుల్లు మార్కెట్కి పోదాం పని చెప్పినాము. ఇక గిట్లనే ఉంటుంది, అందరం కలిస్తే కొంచెం వేరేటి ఉంటుంది కదా. ఇక లుల్లు మార్కెట్కి వచ్చినాము. ఇక్కడికించి ఇంకొక మార్కెట్కి పోదానుడికి ఇక టైర్ పంక్చర్ అయిపోయింది. టైర్ పంక్చర్ కాదు, టైరే వలిగి పీకింది. నేను చెప్పిన 12 అవుతున్నది, 12:30 అవుతున్నది, ఎటు అద్దు చిన్న చక్కగా రూమ్కి ఈకుదామని చెప్పిన. ఏ కాదట్లా తిరిగేద్దాం చూద్దాం, ఏదన్నా ఆఫర్ ఉంటే కొనుక్కుందాం అని చెప్పిండ్రు. సరే మరి పోనే అని చెప్పి బండ్లే ఊకుండి కొంచెం వచ్చేటిదాకంటే ఇక్కడ సీకో అవతలకి కొంచెం దూరం ఒక మార్కెట్ ఉన్నది. ఆ మార్కెట్ పేరు నాకు కూడా అది కత్తలేదు. ఆడికి వచ్చేటిదాకంటే ఆ బొందల టైర్ పడిపోయి టైర్ వలిగి పీకింది. ఇక ఇప్పుడు ఆ టైర్ ఇప్పుతున్నాము, ఎందుకంటే ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ఇప్పుడు 12:30 అయిపోతుంది, పంక్చర్ దుకాణాలు తెరుండయి. ఇక ఆ టైర్ ఇప్పే ఉంటాయి కానీ ఒక్కొక్క దగ్గర ఉండయి. ఇక మేము అక్కడ మేము పంక్చర్ అయిన ఏరియాలో అయితే లేవు. ఇక ఈడ ఒక టైర్ ఉన్న స్టెప్ని ఉంటుంది, ఆ స్టెప్ని కూడా సన్నం ఉన్నది చూడుండి, సైకిల్ టైర్ లెక్క. దాన్ని ఫిట్ చేసేసి ఇప్పుడు మళ్ళా పోవాలా సీకోకు పోతున్నాము. సీకోకి ఎందుకు పోతున్నాం అంటే ఆ మాల్కి వచ్చినాం అన్నట్ల. సీకోకు ఛాయ్ తాగదలికి పోతున్నాం. ఇక ఛాయ్ తాగి చక్కగా ఇంటికి పోదామని చెప్పి, ఎందుకంటే టైం బాగా అవుతుంది. చూడుండ్రి 1:30 అవుతున్నది. ఇప్పుడు సీకోకి వచ్చినాము. సీకోలో ఛాయ్ తాగేసి మళ్ళీ ఇంటికి పోవుడు అన్నట్ల. ఇక మన ముచ్చట్లు ఏంట, అందరం కలిస్తే గిట్ల ఉంటుంది. ఎటంటే అటే ఇక్కడ బిస్కెట్ ఛాయ చాలా ఫేమస్, నేను మొన్ననే చెప్పినా కదా. ఇక ఛాయ్ తాగినాకలా చక్కగా నడుచుడే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు టైర్ల గాల్పు లేదు, ఆ గాల్పు కొట్టిపియాల, ఎందుకంటే ఆ స్టెప్నీలో తక్కువ ఉన్నది అన్నట్ల. కొత్తగా ఫిట్ చేసినాం కదా, చూడండి, గాల్పు కొట్టినాము. ఇప్పుడు ఆ నుంచి ఇక్కడికి వచ్చేదాకా అంటే 1:47 నిమిషాలు అవుతున్నది. ఇక టైం బాగా అయిపోతున్నది. మళ్ళీ రూమ్కి పోయేదాకంటే ఇంకా అర్ధ గంట 40 నిమిషాలు పడుతుంది. అక్కడ నుంచి ఇక ఓలా వాళ్ళు రూమ్కి వెళ్ళిపోతారు. ఇక ఇట్లా జరిగింది.